మనం ఇంత గొప్పవాళ్ళగా ఉన్నాం, మన బంధువులు తండ్రి చెల్లెలైన పిల్లలు ఇలా ఉన్నారేంటని బాధపడింది ప్రవీణ. నీకేం బాధ లేదు, నేనున్నాను, అత్తయ్యలతో నేను మాట్లాడి నిన్ను మా ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పింది. ఏం పని చేస్తున్నావు అని అడిగింది. అత్తయ్యతో మాట్లాడింది. అత్తయ్య చీర కట్టి కోడల్ని అందంగా ఉండేటప్పుడు చూసి మురిసిపోయి వాళ్ళ వదిన గుర్తు తెచ్చుకుంది. చిన్నప్పుడు పిల్లల్ని వాళ్ళ వదిన్ని గుర్తు తెచ్చుకుంది. వదిన, నీ రుణం తీర్చుకుంటాను వదిన, తప్పకుండా తీర్చుకుంటాను. ఈ ఆడపిల్లల్లో ఒక పిల్లని నేను నా కోడలుగా చేసుకుంటాను. ఈ ముగ్గురు పిల్లల్ని కూడా నా సొంత బిడ్డల కన్నా వీళ్ళని ఎక్కువగా చూసుకుంటాను వదిన అని చెప్పుకుంది వదినకి. తర్వాత వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి ముగ్గురు పిల్లల్ని ఆమె కూతుర్ని అందరు కలిసి వెళ్ళి వాళ్ళ అన్నయ్య దగ్గర సరదాగా సంతోషంగా గడిపింది మేనత్త, ప్రవీణ మేనత్త. ఆ తర్వాత పెళ్లి కూతురు పెళ్లి ముస్తాబు చేసి మురిసిపోయారు ప్రవీణకి.